చేసేది చేస్తుంది, మనల్ని ఫాలో అవ్వదు.
మరి మీరు కూడా puppy always right, puppy always right అని అంతగా పొగుడుతున్నారు కదా సార్.
చూడు బాబు, పెళ్ళాం చెప్పే ప్రతి మాటకి ఊ అను, ఇల్లు స్వర్గం అవుతుంది. ఊహు అను, నరకమే నరకం. అందుకే పెద్దలంటారు, శత్రువుని పొడిచి చంపాలి, ఆడదాన్ని పొగిడి చంపాలని. అందుకే పప్పీ is always right అంటే దానికి తడిసి మోపిడవుద్ది, నా బతుకు పండగ అవుద్ది.
భలే చెప్పావే.
మరి మీరు ఎప్పుడు తనేమనరా?
బ్యాటరీలు లేని రేడియోలో ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు? నేను అంతే.
మరి మగాళ్ళని అలా కొడుతుంటే మీరు ఆపడానికి ట్రై చేయరా?
ట్రైన్ ఆపాలంటే చైన్ లాగాలి కానీ ట్రైన్ లాక్కూడదు బాబు, అది మనం దుబ్బుకెళ్ళిపోద్ది.
ఓ,
మరి పుసుక్కున ఎవడైనా చేయెత్తే?
ఛాన్సే లేదు. పప్పీ తంతే వాడి కేర్ ఆఫ్ అడ్రస్ హిమాలయాలే, విత్ బూడిద అండ్ కమండలం.
ఓ
అదేంటండి?
ఈ పులిని తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు. పప్పీ పద్ధతే వేరు, దాని తన్నుడే వేరు.
అంకుల్ అది
ఇంత జరుగుతున్నా కూడా పప్పీ అంటే నాకు ఎందుకంత ఇష్టమో తెలుసా? ఇంట్లో.